Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ మధ్య రోజుకో బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెలంగాణ Congress లో చేరుతూ వెళ్లారు. సో ఇప్పటికీ పది మంది అలా కండువాలు మార్చేశారు. ఆ ఊపులో రకరకాల ఊహాగానాలు వెలువడ్డాయి. ఇంకేముంది, బీఆర్ఎస్ పని అయిపోయింది, ఎమ్మెల్యేలని గంపగుత్తగా లాగేసి బీఆర్ఎస్ లెజిస్లేటివ్ పార్టీని సిఎల్పిలో విలీనం చేస్తారని అసెంబ్లీ సమావేశాల లోపే ఆ ప్రక్రియ పూర్తి అయిపోతుందన్న మాటలు సైతం వినిపించాయి. సో రాష్ట్ర Congress నాయకత్వం కూడా అదే ఆలోచనలో ఉంటూ ప్రచారం జరిగింది. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ అలాంటి వాతావరణం ఏదీ కనిపించట్లేదు. అసలు కొద్ది రోజులుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలకు బ్రేకులు పడ్డాయి. నిబంధనల ప్రకారం గులాబీ పార్టీకి చెందిన ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు Congress కండువా కప్పుకుంటేనే ఎల్పీ విలీనం సాధ్యం. సో ప్రస్తుతం ఆ సంఖ్య పది దగ్గర అయిపోయింది. దీంతో చేరికలు ఎందుకు ఆగిపోయాయనేది Congress వర్గాల్లో జరుగుతున్న తాజా చర్చ. సో వివిధ కారణాలతో తమ పార్టీని తాత్కాలికంగా చేరికలకు బ్రేక్ వేసిందా, లేక కారు దిగడానికి మిగతా ఎమ్మెల్యేలు సముఖంగా లేరా అన్న విషయాలు చర్చించుకున్నారు Congress నేతలు. సో పార్టీ ఫిరాయింపులపై ఓవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ కోర్టు మెట్లు ఎక్కాయి. దీంతో తీర్పులు వెలువడే వెలువడక ముందే ఇబ్బందులు లేకుండా విలీన ప్రక్రియ ముగుస్తుందని భావించారు Congress నాయకులు. సో కానీ ఇప్పుడు ఆ ఊసే ఎందుకు లేదన్నది కూడా వాళ్ళ క్వశ్చన్గా క్వశ్చన్ మార్క్ అవుతున్నారు. సో ప్రస్తుతం ప్రస్తుత కాంగ్ అసెంబ్లీ సమావేశాల్లో Congress లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అధికార పక్షం శాసనసభ్యుల సీట్లు వెనుక వరుసలో కూర్చుంటున్నారు. వాళ్ళు కూడా ఒకేసారి ఎల్పీ విలీనం అవుతుందని భావించినా అలా జరగకపోవడంతో కాస్త కన్ఫ్యూజన్లో కన్ఫ్యూజ్ అవుతున్నారని తెలుస్తుంది. సో ఈ క్రమంలో మరో వాదన ప్రచారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ చెందిన ఓ కీలక నేత సొంత పార్టీ ఎమ్మెల్యేలతో మంతనాలు జరిపారని, Congress వైపు చూడకుండా ఆర్థికంగా కొంత సర్దుబాటు చేస్తున్నారన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. సో దీంతో చేరికల ప్రక్రియ తాత్కాలికంగా బ్రేక్ పడ్డట్టు చెప్పుకుంటున్నారు. అదే సమయంలో Congress లో చేరిన పూర్తి స్థాయి భరోసా ఉంటుందా అన్న కోణంలో కూడా ఆలోచిస్తున్నారన్న టాక్ కూడా నడుస్తుంది. ఇప్పటికే ఉన్న సమస్యలకు తోడు ఎల్పీ విలీనం వార్తలతో బీఆర్ఎస్ అధినాయకత్వంపై విపరీతమైన ఒత్తిడి పెరుగు పెరిగిందని, ఆ క్రమంలోనే ఓ కీలక నేత ఎమ్మెల్యేలకు అన్ని రకాలుగా నచ్చజెప్పినట్లు ప్రచారం జరుగుతుంది. సో అందుకే ఎమ్మెల్యేల చేరిక కాస్త వాయిదా పడిందని చర్చ కూడా తెర మీదకి వచ్చింది. ఎమ్మెల్యేల చేరిక అంశంపై ఇటీవల Cm Revanth Reddy కూడా స్పందించారు. వాళ్ళు వాళ్ళు చేరిన వెంటనే సమాచారం ఇస్తామంటూ కూడా సమాధానం దాటవేశారు ఆయన. సో అయితే అసెంబ్లీ సమావేశాల్లో అందరినీ లాగేసి ప్రతిపక్షానికి ఆయుధం ఇవ్వడం ఎందుకు అనుకున్నారా, లేదంటే మరేదైనా ఎత్తుగడ ఉందా అన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి రాజకీయ చేస్తున్నారు రాజకీయ పరిశ్రమలు. సో విలీనానికి మించిన మరో ఆప్షన్ ఉందా అని కూడా పరిశీలన తెలు పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరినీ ఒక గ్రూప్గా గుర్తించే అంశం పరిశీలనలో ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. సో దీన్ని బట్టి చూస్తుంటే చేరికలకు చేరికలు ఆగడం అన్నది తాత్కాలికమేనని, సినిమా అప్పుడే అయిపోలేదన్న టాక్ కూడా నడుస్తుంది రాజకీయ వర్గాలు. ఈ ఎపిసోడ్లో ముందు ముందు ఎలాంటి ట్విస్టులు ఉంటాయో చూడాలి. మరి నిజంగా ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.